హాయ్ అండి, welcome back to my channel iSmart Seena and Shreshta. ఈరోజు మన వీడియో వచ్చేసి కలగలుపు కూర అండి. కలగలుపు కూర అంటే ఏం లేదండి, మామూలుగా అయితే మనం అన్నీ కొంచెం ఫ్రై లాగా చేసుకుంటాం కదా. టైం కొంచెం టైమే ఉన్నప్పుడు ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా అన్ని కూరగాయలు కలిపి కూరగాయలు కట్ చేసుకొని ఒక డేక్షాలో వేసుకొని ఉప్పు, కారం, నూనె, దానికి సరిపడ్డన్ని నీళ్ళు వేసేసి పొయ్యి మీద పెట్టేసేసి మనం ఇంకో పని చేసేసుకోవచ్చండి. ఇది ఐదు పది నిమిషాలు మంచిగా ఉడికేస్తుంది. ఇలా ఈ పూర్ ఇటువరకు కాలంలో మా నాన్నమ్మలు అమ్మమ్మల టైంలో ఇలాగే చేసేవాళ్ళు. ఇట్లా చేసిన కర్రీస్ చాలా టేస్ట్గా ఉంటాయి. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ వంకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ వద్దులే అనేసి మా పాప ఏడుస్తుంది అనేసి ఇలా కలగలుపు కూర చేసేసాను అనమాట. అందుకని ఆ బాండీలో వేసిన నూనె కూడా అదే డెక్షాలో నింపేస్తున్నాను. ఒకసారి ప్లీజ్ ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కనీసం మీరు చేసే ఒక లైక్ యూట్యూబ్ ఇంకొకరికి రికమెండేషన్ చేస్తుంది. ప్లీజ్ అండి, ఇప్పటివరకు మా చా వీడియోని ఓపికగా చూసినందుకు thank you. Bye అండి.